మనం ఈ ఛానల్లో ఎన్నో కథలు, క్రైమ్లు చూశాం. రాక్షస మనస్తత్వాలు ఉన్న పురుషుల ప్రవర్తనను గమనించాం. ఎన్నోసార్లు బాధితులను చూసి ఏడ్చాం, బాధపడ్డాం. ఇలా జరగకుండా ఉండాల్సింది అనుకున్నాం. అసలు వీళ్ళు మనుషులుగా ఎలా పుట్టారని మాత్రం అనుకోలేదు. ఎందుకంటే పుట్టుకతో అంతా సమానమే. కానీ మనుషుల రూపంలో రాక్షసులుగా పెరగటం, తిరగటం, ఎదుటివారి ప్రాణాలను సులభంగా తీయడం చూసి కన్నీళ్లు పెడతాం. కానీ ఇప్పుడు చూడబోయే కథ నాకే కాదు, మీకు కూడా ఇబ్బందికరమే. ఇంకా చెప్పాలంటే ఆడపిల్లలు ఉన్న ఇల్లు దేవతలు తిరిగే గుడి లాంటిది. ఈ మాట పెద్దలు అంటారు. ఆడపిల్లగా పుట్టడం అదృష్టమని ఎంతోమంది చెబుతుంటారు. ఎదిగిన తర్వాత ఎవరి జీవితం వారిది, ఎవరి కష్టం వారిది. కానీ ఆడపిల్లగా పుట్టి తప్పు చేసింది ఓ దురదృష్టవంతురాలు. ఇది మనం అంటున్న మాట కాదు, స్వయానా ఆమె తండ్రే రోదనతో చెప్పాడు. నాకు కూతురు పుట్టిందని సంతోషపడ్డాను, కానీ నాకు కొడుకై ఉంటే నా బిడ్డకు ఏ కష్టం వచ్చేది కాదు. నేను తప్పు చేశాను, నా కూతురు శిక్ష అనుభవించింది. ఆడపిల్లగా ఈ పాపపు లోకంలో పుట్టి తప్పు చేసిందని దేవుడిని సైతం తిట్టాడు ఆ తండ్రి. కానీ మేమున్నామని జనం ఆ తండ్రికి బాసటగా నిలిచారు. జిల్లా కేంద్రంలో ధర్నాలు, రాస్తారోకోలతో పోలీసులు నాయకుల మీద రాళ్లు విసిరారు జనం. దీంతో పోలీసులు కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో ఇద్దరు ఆందోళనకారులు చనిపోయారు. ఆ తర్వాత ఆ ఆడపిల్లకు న్యాయం చేయాలని దేశమంతా హిమాలయాలు పెక్కుటిల్లేలా గర్జించారు. చివరకు నేపాల్ కేంద్ర ప్రభుత్వం సిబిఐ విచారణకు ఆదేశించింది. దేవుడిని కూడా తిట్టేంత కోపం ఆ తండ్రికి ఎందుకు వచ్చింది? నేపాల్ను వణికించిన ఆ ఆడపిల్ల స్టోరీ ఏంటనేది చూద్దాం. జూలై 26, 2018 నేపాల్లోని కంచన్పూర్ జిల్లా భీమ్ దత్తా మున్సిపాలిటీ శివారు ప్రాంతం. చిన్న పట్టణం కానీ శివారు ప్రాంతంలో రైతులు వ్యవసాయం విరివిగా చేస్తారు. కొండల మధ్య అందమైన ప్రాంతం, చుట్టూ పచ్చదనంతో ఆహ్లాదంగా ఉంటుంది. ఆ శివారులోని యజ్ఞరాజా అనే ఓ రైతు ఉన్నాడు. అతని కూతురు పేరు నిర్మలా పంత. వయసు 13 ఏళ్లు. 7వ తరగతి చదువుతున్న నిర్మల బబ్లీ గర్ల్, హైపర్ యాక్టివ్గా ఉంటుంది. చదువులో చురుకు, ఆటల్లో ఫస్ట్. స్థానిక ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటూ ఉంది. ఇక తన తల్లిదండ్రులు వ్యవసాయం పనుల మీద పొలానికి వెళ్లారు. కానీ ఎప్పటి మాదిరిగానే ఆ రోజు స్కూల్ నుంచి వచ్చి ఫ్రెషప్ అయ్యి హోంవర్క్ చేసుకుంది నిర్మల. అయితే వర్షం పడొచ్చన్న కంగారులో నిర్మల పేరెంట్స్ కూడా తొందరగానే వచ్చారు. ఆమె తల్లి రాగానే టీ పోసి కూతురికి ఇచ్చింది. టీ తాగగానే తాను ఫ్రెండింటికి వెళ్తాను అని తండ్రికి చెప్పింది. కానీ వర్షం పడేలా ఉంది తల్లి, ఉదయం నుంచి స్కూల్లోనే ఉన్నారు కదా, మళ్ళీ ఎందుకని చెప్పారు. లేదు, కాసేపు ఆడుకుని వస్తానని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళింది. తన స్నేహితురాలి ఇల్లు పొలాల పక్కనే 300 మీటర్ల దూరంలో ఉంటుంది. ప్రతిరోజు స్కూల్ నుంచి వచ్చాక వెళ్లడం నిర్మలకు అలవాటే. దీంతో నిర్మల తండ్రి సరే అన్నాడు. అసలే ఒకే కూతురు, కొడుకులు కూడా లేరు. బంగారంలా పెంచుకుంటున్నారు తల్లిదండ్రులు. ఇక సాయంత్రం 5:30 తర్వాత ఇంట్లో నుంచి వెళ్లిన నిర్మల రాత్రి 6:30 దాటినా ఇంటికి రాలేదు. దీంతో నిర్మల తండ్రి ఆమె ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాడు. అయితే నిర్మల రాలేదని ఆమె స్నేహితురాలితో పాటు తల్లిదండ్రులు కూడా చెప్పారు. తండ్రికి టెన్షన్ మొదలైంది. ఇతర స్నేహితుల ఇంటికి వెళ్లి తిరిగి చూసినా నిర్మల కనిపించలేదు. వెంటనే నిర్మల స్నేహితురాలి తండ్రి, ఇతర బంధువులు టౌన్ మొత్తం వెతికారు. స్కూల్తో పాటు ఆమె క్లాస్మేట్స్ ప్రతి ఇంటికి వెళ్లి అడిగారు.
దాదాపు 60 మందిని రాత్రి 12 వరకు గడప గడప తిరుగుతూ వెతికినా కనిపించలేదు. ఇక రాత్రి సమయంలో 13 ఏళ్ల నిర్మల కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశాడు తండ్రి. రేపు విచారణ చేస్తామని, ఈ రాత్రి ఎక్కడా వెతకలేము, ఏమీ చేయలేమని పోలీసులు చెప్పారు. కానీ నిర్మల తండ్రి మాత్రం కూతురు లేకుండా క్షణం కూడా ఇంట్లో ఖాళీగా కూర్చోలేదు. తెల్లవార్లు వెతికాడు. ఇతర బంధువులు కూడా తోడుగా నిలిచారు. కానీ ఉదయం 6 గంటలకు ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ నిర్మల తండ్రి ఇంటికి వచ్చాడు. అతను నిర్మల తండ్రి స్నేహితుడే. వచ్చి రాగానే నిర్మల తండ్రిని హత్తుకొని బోరున ఏడుస్తూ ఉన్నాడు. ఏమైందని అడిగినా కంగారులో నోట మాట రాలేదు. చివరికి మంచినీళ్ళిచ్చి అతన్ని కూల్చేశారు. నా చెరుకు తోటలో పాప చనిపోయి పడి ఉంది, పాప ఒంటి మీద బట్టలు లేవని బోరున విలపించాడు. దీంతో పరుగు పరుగున వేగంగా నిర్మల తండ్రి పరిగెత్తడం మొదలుపెట్టాడు. కానీ అతని స్నేహితుడు మాత్రం వద్దన్నాడు. నువ్వు చూస్తే తట్టుకోలేవని అతన్ని బయటే ఉంచి తల్లిని పంపించారు. నిర్మల తల్లి కూతురుని చూసి కుప్పకూలిపోయింది. 13 ఏళ్ల చిన్నారి మృతదేహం నగ్నంగా చెరుకు తోటలో పడి ఉంది. కాలు విరిగిపోయింది. మెడకు ఉరేసి చంపినట్లు గుర్తులున్నాయి. ఒళ్ళు మొత్తం పంటిఘాట్లు, మొహం మొత్తం కామాందులు కొరకడంతో పంటిఘాట్లున్నాయి. ఆ చిన్నారి మృతదేహం చూస్తే అసలు ఇలాంటి మానవ పందులు ఉంటాయా అని అనిపించేంత దారుణంగా ఉంది. ఆ తండ్రి తన కూతురి మొహాన్ని ఒక్కసారి చూస్తానని రోదిస్తే వద్దంటూనే అక్కడున్న వారు చూపించారు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో క్రైమ్ సీన్కి చేరుకున్నారు. కానీ అప్పటికే వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేశాయి. నేపాల్ మొత్తం నిర్మల హంతకులను పట్టుకోవాలని ఆక్రోశించింది. ఈ రాక్షసులను ఉరితీయాలని వేలాది మంది జనం పోస్ట్ మార్టం చేస్తున్న హాస్పిటల్ ముందు ధర్నా చేశారు. ఈ ఊహించని పరిణామానికి పోలీసులు పారిపోయారు. అందరూ ఉడుకు రక్తంతో ఉన్నారు. దీంతో పోలీసు బలగాలను దించి చివరకు వేలాది మంది అశ్రు నయనాల మధ్య చిన్నారి నిర్మల అంత్యక్రియలు చేశారు. ఇక పోస్ట్ మార్టంలో సంచలన విషయాలు బయటపడ్డాయి. నలుగురు వేరువేరు వ్యక్తులు వీర్యం ఒంటిపై ఉంది. పంటిఘాట్లు కూడా వేరువేరు వ్యక్తులవి. ఒళ్లంతా గోర్లతో రక్కి కొరికి అత్యాచారం చేసి దారుణంగా చంపారు కిరాతకులు. తన కూతురిపై జరిగిన అత్యాచారాన్ని పేపర్లలో చూడలేకపోయాడు తండ్రి. అసలు ఆడపిల్లగా ఎందుకు పుట్టావు? నేను నిన్ను కాపాడుకోలేని చవటను, నన్ను క్షమించు తల్లి అంటూ రోదించాడా తండ్రి. ఇక పోలీసులు విచారణ మొదలుపెట్టారు. కానీ ఏమీ తేల్చలేకపోయారు. DNA report కూడా ఉంది, అనుమానితులు లేరు. పోలీసుల విచారణ చాలా నిర్లక్ష్యంగా సాగింది. కానీ ప్రజల ఆగ్రహం మాత్రం చల్లారలేదు. ప్రతిరోజు మీడియా ఏకిపారేసేది. చేతకాని అధికారుల నిర్లక్ష్యపు విచారణ అంటూ జనం సోషల్ మీడియాను ఊపేశారు. లంచాలు మేస్తారు, నాయకులకు సెల్యూట్ చేస్తారు, అవినీతి దొంగలకు కాపలాగా ఉంటారు. కానీ ఒక చిన్నారిని చంపిన రాక్షసులను పట్టుకోలేకపోయారంటూ నేపాల్ పోలీసుల మీద దుమ్మెత్తిపోశారు. అయితే ఆగస్టు 20న 41 ఏళ్ల దిలీప్ సింగ్ బస్తా అనే యువకుడిని పోలీసులు అరెస్టు చేసి అతనే నిర్మల హంతకుడని మీడియాకు తెలియజేశారు. కానీ అతని తల్లిదండ్రులు మాత్రం మీడియా ముందు విలపించారు. ఎందుకంటే అతను మానసిక వికలాంగుడు, ఏదైనా సరే రెండుసార్లు చెప్పాలి, ఇతరుల మీద ఆధారపడే వ్యక్తి. అలాంటి దిలీప్ ఎలా అత్యాచారం చేస్తాడని బోరున విలపించారు. దీంతో జనం మరోసారి రోడ్డెక్కారు. పోలీసులు అసలైన నిందితులను పట్టుకోలేక అమాయకుడిని ఇరికించి కేసును మూసేయాలనుకుంటున్నారని రచ్చరచ్చ చేశారు. ఇక కోర్టు సైతం ముందు DNA report ముందు పెట్టమని ఆదేశించింది.
సెప్టెంబర్ 12, 2018న దిలీప్ DNA ప్రొఫైల్తో సరిపోలలేదని తేలింది. దీంతో పోలీసులకు తలంటిన న్యాయస్థానం అతన్ని నిర్దోషిగా ప్రకటించింది. ఇలాంటి చచ్చు విచారణ చేయొద్దని ఆగ్రహం వ్యక్తం చేశారు న్యాయమూర్తి. అయితే ఆ మరుసటి రోజు సంచలన విషయాలు బయటకొచ్చాయి. కంచన్పూర్ జిల్లా ఎస్పీ దిల్ రాజ్ బిస్తా కొడుకు ఈ అత్యాచారంలో ప్రధాన నిందితుడు అనే ఆరోపణలొచ్చాయి. ఆ రోజు ఆ ప్రాంతంలో స్నేహితులతో కలిసి తిరిగాడు. అతన్ని చెరుకు తోట దగ్గర కొంతమంది రైతులు చూశారని మీడియాలో వార్తలొచ్చాయి. అదే సమయంలో ఒకే నిందితుడు ఉన్నాడు, నలుగురు అత్యాచారం చేయలేదని పోలీసుల నుంచి వచ్చిన వార్త పెను దుమారం రేపింది. జిల్లా ఎస్పీ కొడుకును అరెస్టు చేయాలని వేలాది మంది జనం జిల్లా కేంద్రంలో ధర్నాలు, ఆందోళనలతో అట్టుడికించారు. పోలీసుల మీదకు రాళ్లు విసరడంతో పోలీసులు ఆందోళనకారుల మధ్య విధ్వంసం చెలరేగింది. ఆందోళనకారులను అదుపు చేసేందుకు కాల్పులు జరపడంతో ఇద్దరు చనిపోయారు, 21 మంది గాయపడ్డారు. ఈ ఘటన నేపాల్ మొత్తం సంచలనం సృష్టించింది. పార్లమెంటులో ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వాన్ని కడిగి పారేశాయి. ఎస్పీ కొడుకే హంతకుడు అంటున్నారు. ఆయనే ఎస్పీగా ఉంటే బాధితులకు ఎలా న్యాయం జరుగుతుందని ఫైర్ అయ్యారు. దీంతో ఎస్పీని బాధ్యతల నుంచి తప్పించారు. నాటి నేపాల్ కేంద్ర హోంమంత్రి రామ్ బహూర్ తాపా సిబిఐ విచారణకు ఆదేశించమని ప్రజలు ఆందోళన విరమించాలని కోరారు ఆయన. ఇక శాంతి భద్రతలతో పాటు విచారణ కమిటీకి నేతృత్వం వహించిన ఐజీపీ నరేంద్ర సద్బాల్ మొత్తం కేసును తన పరిధిలోకి తీసుకున్నారు. 2018లో జరిగిన విచారణలో ఒక భారతీయ టూరిస్టును అరెస్టు చేశారు. ఆ సమయంలో అతను ఆ మున్సిపాలిటీ పరిధిలో తిరగడంతో అరెస్టు చేశారు పోలీసులు. కానీ ఆధారాలు లేకపోవడంతో ఏడాది తర్వాత భారతీయ అనుమానితుడిని కోర్టు వదిలిపెట్టింది. అంతేకాదు, దాదాపు 8 మంది పోలీసు అధికారులు అనుమానితులను టార్చర్ చేసి నేరాన్ని ఒప్పించే ప్రయత్నం చేశారని ఇన్వెస్టిగేషన్ టీం పోలీసులపై కేసు పెట్టింది. 8 మందిలో అనుమానాస్పద నిందితుడి తండ్రి ఎస్పీ బిస్తాతో పాటు డిఎస్పీలు, ఎస్ఐలు 8 మందిని కోర్టుకు ఈడ్చింది. అంతేకాదు, కేసు విచారణ ముందుకు సాగకుండా ఆధారాలను ధ్వంసం చేశారని ఉద్యోగాల నుంచి తొలగించి వారిని జైల్లో వేసి విచారించారు. కానీ 2020లో వారంతా నిర్దోషులుగా బయటపడ్డారు. అయితే కీలక ఆధారాలను పోలీసులు నాశనం చేయడంతో విచారణ ముందుకు సాగలేదని పేరు చెప్పడానికి ఇష్టపడని ఒక ఉన్నతాధికారి మీడియాకు చెప్పినట్లు నేపాల్లోని లీడింగ్ న్యూస్ పేపర్ రాసుకొచ్చింది. ఆధారాలు ధ్వంసం చేసిన తర్వాత ఎవరిని అనుమానించాలో కూడా మాకు అర్థం కాకుండా చేశారు. చాలా తెలివిగా ఈ కేసును నాశనం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. అయితే నాటి ఎస్పీ తన కొడుకును కాపాడుకునేందుకు తన పవర్ను ఉపయోగించి నాశనం చేసి ఉంటాడనే అనుమానాలు నేటికి ఉన్నాయి. కేసు విచారణ సాగుతోంది. అనుమానితులేమో నిర్దోషులుగా బయటకు వస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం కేసు విచారణ ముగింపు దశకు వచ్చింది, నిందితులను ప్రజలకు చూపిస్తామని చెబుతున్నారు. కానీ నిర్మల తండ్రి యజ్ఞరాజా మాత్రం తమకు నమ్మకం లేదన్నాడు. నా బిడ్డనే ఆడపిల్లగా పుట్టి తప్పు చేసింది, కాపాడుకోలేని చేతకాని తండ్రిగా నేను నేరం చేశాను, అంతకు మించి నాకు ఈ సమాజంలో న్యాయం జరుగుతుందనే నమ్మకం లేదన్నారు. నా తమ్ముడి కూతురు ఆమె స్నేహితురాలని అనుమానితులుగా చేర్చి విచారించారు పోలీసులు.
ఆడపిల్లలను అనుమానించినప్పుడే నాకు నమ్మకం పోయిందని చెప్పారు యజ్ఞరాజా. ఆనాటి నుంచి ఆయన మీడియాకు కూడా మొహం చూపించడానికి ఇష్టపడలేదు. కానీ నా దేశంలో నా బిడ్డ కోసం ఎంతో మంది రోడ్ల మీదకొచ్చారు, ప్రాణాలు కోల్పోయారు. వారందరికీ నా పాదాభివందనం. ఆడపిల్లకు గౌరవం ఉంది అని నిరూపించారు. కానీ నా బిడ్డకు న్యాయం జరగకపోవడానికి కారణం అవినీతి నాయకులు, పోలీసులే. ఇక ఇప్పుడు ఏ న్యాయం జరుగుతుందని నేను కోర్టుల చుట్టూ తిరగాలని ఆవేదన చెందారు ఆయన. ఇది కూడా మన దగ్గర జరిగిన అయేషా కేసు మాదిరిగానే నేపాల్లో సైతం నిర్మల మరణం కూడా ఓ మిస్టరీగానే మిగిలిపోయింది. మరి నిర్మల మిస్టరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.